Warangal నగరంలో ఈ మధ్య వైద్యుడిపై హత్యాయత్నం కేసు సంచలనం సృష్టించిన విషయం మనకు తెలిసిందే. ప్రియుడిపై మోజుతో వైద్యుడైనటువంటి తన భర్తను మట్టుబెట్టే పన్నాగంలో భాగంగా భార్య ఈ దారుణానికి పాల్పడింది. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన వైద్యుడు సుమంత్ రెడ్డి వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం ఉదయం అయితే ప్రాణాలు కోల్పోయారు. అసలు ఆ రోజు ఏం జరిగిందనేది చాలామందికి తెలియదు. అసలు ఏం జరిగిందంటే, వరంగల్ హంటర్ రోడ్లోని వాసవి కాలనీలో నివాసం ఉంటున్న డాక్టర్ సుమంత్ రెడ్డికి 2016లో ఫ్లోరా మరియాతో ప్రేమ వివాహం అయింది. తన బంధువుల విద్యా సంస్థలను చూసుకునేందుకు 2018లో సుమంత్ రెడ్డి భార్యతో సహా సంగారెడ్డికి మకాం మార్చాడు. అక్కడ ఫ్లోరా ఉపాధ్యాయురాలుగా, సుమంత్ రెడ్డి పిహెచ్సిలో కాంట్రాక్ట్ మెడికల్ ఆఫీసర్గా చేరారు. సంగారెడ్డిలో జిమ్కు వెళ్తున్న క్రమంలోనే ఫ్లోరాకు శిక్షకుడు శామ్యూల్తో పరిచయం ఏర్పడి వివాహేతర సంబంధానికి దారితీసింది. విషయం వైద్యుడికి తెలియడంతో, అంటే ఫ్లోరా భర్తకు తెలియడంతో భార్యాభర్తల మధ్య గొడవలు మొదలయ్యాయి. మళ్లీ వరంగల్కు మకాం మార్చారు. ఆమెకు 2019లో జనగామ జిల్లా పెంబర్తి సోషల్ వెల్ఫేర్ కళాశాలలో అధ్యాపకురాలుగా ఉద్యోగం వచ్చింది. తర్వాత ఆ కళాశాలను రంగసాయిపేటకు మార్చారు. అయినా కూడా ఫ్లోరా ప్రవర్తనలో మార్పు రాలేదు. భర్త లేని సమయంలో శామ్యూల్ని ఇంటికి పిలిచేది. ఇదే విషయంపై భార్యాభర్తల మధ్య మళ్లీ గొడవలు జరిగాయి. దాంతో సుమంత్ రెడ్డిని అడ్డు తొలగించుకోవాలని ఫ్లోరా, శామ్యూల్ నిర్ణయించుకున్నారు. ఇందుకు ఫ్లోరా 1,00,000 రూపాయలు శామ్యూల్కు ఆన్లైన్లో పంపించింది. ఇందులో 50,000 రూపాయలను శామ్యూల్ సైబరాబాద్లోని ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న తన స్నేహితుడైన రాజకుమారికి ఇచ్చాడు. అలాగే వైద్యుడు సుమంత్ రెడ్డిని చంపితే ఇల్లు కట్టిస్తానని రాజ్కుమార్తో ఒప్పందం కూడా చేసుకున్నాడు. పన్నాగంలో భాగంగా ఫిబ్రవరి 20న రాత్రి వారిద్దరు హెల్మెట్ ధరించి బైక్పై వరంగల్కు చేరుకున్నారు. కాజీపేటలో ప్రైవేట్ ఆసుపత్రిని నడుపుతున్న సుమంత్ రెడ్డి రాత్రి విధులు ముగించుకుని కారులో ఇంటికి వస్తుండగా బట్టుపల్లి రోడ్లో కారు వెనుక భాగంలో సుత్తితో కొట్టారు. శబ్దం విన్న సుమంత్ రెడ్డి కారు నాపి బయటికి వచ్చి చూస్తుండగా అదే సుత్తితో అనేకసార్లు అతని తలపై కొట్టారు. చనిపోయాడనుకొని పారిపోయారు. తీవ్ర రక్తస్రావమైన వైద్యుడిని స్థానికులు 108లో ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి హైదరాబాద్కు తీసుకెళ్లారు. ప్రస్తుతం అతడి పరిస్థితి అత్యంత విషమంగా ఉండడంతో మళ్లీ తిరిగి వరంగల్కు తీసుకొచ్చారు. ఈ ఘటనపై బాధితుడి తండ్రి సుధాకర్ రెడ్డి ఫిర్యాదుతో దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు సీసీటీవీ ఫుటేజీని పరిశీలించి నిందితులను గుర్తించారు. ఇంట్లోని బంగారం అమ్మేందుకు వెళ్తున్న శామ్యూల్, రాజ్కుమార్, ఫ్లోరా మరియాలను గురువారం అరెస్టు చేశారు. దాడి వెనుక వైద్యుడి భార్యతో పాటు ఆమె ప్రియుడు కూడా ఉన్నట్లు తేల్చారు. ఈ విధంగా ఎంతోమంది భార్యలు భర్తల్ని మోసం చేస్తూ జీవితాల్ని నాశనం చేసుకుంటే, మరికొంతమంది భర్తలు భార్యల్ని చంపేసి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. పిల్లలు పుట్టాక కూడా వాళ్ళలో మార్పు రాక క్షణిక ఆనందం కోసం అనేక రకాలుగా వారికి ఏమీ తెలియకుండా ఏదో సుఖమందనుకుని దూరపు కొండలు నునుపు అన్న మాదిరిగా ఇటు భార్యల్ని భర్తలు, భర్తల భార్యలు మోసం చేసుకుంటూ జీవితాల్ని అగమ్యగోచరంగా మార్చుకుంటున్నారు. నిన్న కూడా ఒక ఆవిడ ఇద్దరు పిల్లల్ని వదిలేసి తన భర్తని వదిలేసి ప్రియుడితో లేచి వెళ్ళిపోయింది. ఆ అబ్బాయికి పెళ్లి కూడా కాలేదు. ఇప్పుడు అటు అతడి తల్లిదండ్రులు, ఇటువైపు తన భర్త, పిల్లలు, ఆమె తల్లిదండ్రులు ఎంత నరకం అనుభవిస్తారు. దీంతో పాటు మొన్న కూడా మనం చూసాం, హైదరాబాద్లో కుక్కర్లో భార్యని చంపేసి ఉడకబెట్టినటువంటి సంఘటన. అంతకుముందు స్వాతి అనే ఆవిడ తన భర్తను చంపేసి తన ప్రియుడికి తన భర్త రూపం వచ్చేలాగా సర్జరీ కూడా చేయించింది. ఇలాంటి దారుణాలు, ఇలాంటి సంఘటనలు చూస్తుంటే అసలు సమాజంలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఎంతోమంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారు కేవలం ఈ క్షణికానందం కోసం.